Hello hi friends, welcome back to Narender vlogs. ఈ వీడియో వచ్చేసి తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ ఇస్తున్న ఇందిరమ్మ ఇల్లు పథకంలో భాగంగా ఒక్కొక్కరి ఇల్లుకు ఇప్పటి వరకు ఎన్ని విడతలుగా పైసలు వచ్చినాయి దాని గురించి వీడియో చేయడం జరిగింది. రాని వారి కోసం కూడా ఎందుకు రాలేదు పైసలు అనేది కూడా ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. అయితే మీరు వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇందిరమ్మ ఇల్లులో మనం మనకు నచ్చిన విధంగా మార్బుల్స్ కానీ టైల్స్ కానీ వేసుకోవచ్చా అనేది కూడా మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అయితే ఒక్కొక్కటి మీకు ముందుగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మా ఛానల్ని మొదటిసారిగా మీరు చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ముందుగా ఫ్రెండ్స్, మనం టాపిక్ వచ్చేసి ఇందిరమ్మ మొదటి విడత పైసలు రాని వారు ఏం చేయాలి. అయితే దీనికి ముందుగా మనకు కావాల్సిన ఇల్లు యొక్క డాక్యుమెంట్స్ తీసుకొని, నెక్స్ట్ మన స్క్వేర్ ఫీట్, మన ల్యాండ్ యొక్క స్క్వేర్ ఫీటు ఎంత ఉందనేది దాన్ని ప్రోమో తీసుకొని మన పంచాయత్ సెక్రటరీని గారిని కలవాలి. ఒకవేళ పంచాయత్ సెక్రటరీ గారు కూడా ఇది మా చేతిలో లేదంటే మనం ఎంఆర్ఎఫ్స్ పోయి మనం దరఖాస్తు చేసుకుంటే మన మొదటి విడత పైసలు అనేది ఖచ్చితంగా వస్తుంది. దీన్ని మాత్రం మీరు ఎవరు లేట్ చేయకండి. ఎందుకంటే మొదటి విడత పైసలు వచ్చిన తర్వాతకి మనకి రెండో విడత, మూడో విడత, నాలుగో విడత అనేది మనకు టైం లేట్ అయినా కూడా మనకు తర్వాతకి మన అమౌంట్ మన అకౌంట్లో పడుతుంది. కానీ మొదటి విడత పైసలు అనేది ఖచ్చితంగా వస్తేనే మనకు రెండో విడత, మూడో విడత, నాలుగో విడత పైసలు అనేవి వస్తాయి. కావున ఎవరికైనా మొదటి విడత పైసలు పడని వారు అర్జెంటుగా వెళ్ళి పంచాయత్ సెక్రటరీని కానీ ఆ గ్రామ పెద్దని కానీ కలిసి మీ యొక్క సమస్యను సాల్వ్ చేసుకోగలరు. ఫ్రెండ్స్, అయితే మొదటి విడత పైసలు వచ్చిన వారు రెండో విడత పైసలు రాలేదని చాలా వరకు నిరుత్సాహపరచవచ్చు. అయితే రెండో విడత పైసలు అనేది కొంతమందికి పడ్డాయి, కొంతమంది పడలేదు. ఎందుకంటే ముందుగా అప్లై చేసుకున్న వారు నెక్స్ట్ ముందుగా మీది ఇల్లు యొక్క కట్టుబడి అనేది మనకు సబ్జా లెవెల్ వచ్చినప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా తొందరలో అప్లై చేసుకున్న వారికి రెండో విడత బిల్లు అనేది పడ్డది. అయితే లేటుగా అప్లై చేసుకున్న వాళ్ళకి మాత్రం ఇంకా పడలేదు. అది ఈ 1 వీక్ లోపు పడుతుందని గవర్నమెంట్ నుంచి అధికారికంగా అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. అయితే ఫ్రెండ్స్, చాలామంది వీడియోలలో నన్ను అడగడం జరుగుతుంది, ఇందిరమ్మ ఇల్లును గవర్నమెంట్ అనుకూలంగా కట్టాలనా లేకపోతే మనకు నచ్చినట్టు కట్టుకోవాలనేది అడుగుతున్నారు. అయితే దీనికి గవర్నమెంట్ ఆల్రెడీ ఎప్పుడో మీకు ఇంతకుముందు వీడియోలో నేను చెప్పడం జరిగింది. ఈ గవర్నమెంట్ ఇల్లు అనేది వాళ్ళ గవర్నమెంట్ చెప్పిన దాని ఎసెప్ట్ ప్రకారం నెక్స్ట్ ఆ ఏరియా ప్లేస్మెంట్ మన లెంత్ ప్రకారమే మనం కట్టవలసి వస్తుంది. కింది భాగంలో మనకు నచ్చిన విధంగా కట్టుకోవచ్చు. కానీ 4 విడతలుగా మాత్రమే కడితేనే గవర్నమెంట్కి సంబంధించిన అమౌంట్ 5 లక్షల రూపాయలు అనేది వస్తుంది. కానీ మనకు నచ్చినట్టు లోపల ఎట్లయినా కట్టుకోవచ్చు. ఇంకోరు కొందరు అడిగే సమస్య ఏంటంటే, మనకు కింద బండలు వేయాలన్నా, మార్బుల్స్ వేయాలన్నా, టైల్స్ వేయాలన్నా, లేకపోతే కంకర మాలతోటి గచ్చు చేసుకోవాలని చాలా మంది డౌట్ పడుతురు. అన్నీ గవర్నమెంట్కి అనేది సంబంధం లేదు. కానీ కింద మనకు వేసుకోవాల్సిన మార్బుల్స్ కానీ టైల్స్ కానీ మనకు నచ్చిన విధంగా మనం వేసుకోవచ్చు. ఎందుకంటే దానికి వాళ్ళు ఏం బిల్లు ఇస్తానని చెప్పలేదు. వాళ్ళకి ఎంతసేపు అయినా వాళ్ళ ఇల్లు కట్టుబడి, పిల్లర్స్, నెక్స్ట్ ఇటుక కట్టుబడి, సబ్జా లెవెల్, స్లాపు, నెక్స్ట్ ఫైనల్గా ప్లాస్టింగ్, ఈ విడతల వారీగా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. కావున మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా, ఇల్లు కట్టుకునేవారు, ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వారు ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా మీరు గ్రామ పెద్దని కానీ లేకపోతే పంచాయత్ సెక్రటరీ కానీ ఎంఆర్ ఆఫీస్ని కానీ మీ డౌట్లను పరిష్కారం చేసుకోవచ్చు. ఎవరు ఏదో చెప్పిరని మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కానీ ఖచ్చితంగా ఒక 2-3 రోజులు అటు ఇటు మీ యొక్క డబ్బు అనేది ఎవరైతే అకౌంట్ ఇచ్చారో వారి అకౌంట్లో ఖచ్చితంగా పడుతుంది. మీరు ఇల్లు యొక్క కట్టుబడి కూడా మీరు నిమ్మలంగా కట్టుకున్న కొంచెం మంచిగా కట్టుకోండి. ఎందుకంటే ఇల్లు ఒక్కసారే కడతారు, పెళ్ళి కూడా ఒక్కసారి చేస్తారు. అందుకని పెద్దలు ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడన్నారు. కావున మీరు నిదానంగా ఇల్లు కట్టుకోండి. మీ యొక్క డౌట్లను, చిన్న చిన్న సమస్యలు ఉంటే మీరు ఎంఆర్ ఆఫీస్లో కనుక్కోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.